నమస్తే, welcome to sujatha's world. ఈరోజు మన పెరటి తోటలో కొన్ని కొత్త మొక్కలు చూద్దాం. నేను ఇలా డాబా పైన కూడా బకెట్లో పెట్టుకున్నాను. మస్క్ మిలాన్ ఇప్పుడే పిందొస్తుంది. నేను గ్లాసుల్లో సీడ్స్ పెట్టి మొలిచాక ఇలా బకెట్లో పెట్టుకున్నాను కదా, ఈ మొక్కలు పాకి ఇలా పిందెలు వస్తున్నాయి. చామంతి చూడండి మనకి ఎలా మొక్కలు వచ్చాయో. నేను ఈ చామంతి మొక్క 5 లీటర్ల బకెట్లో పెట్టుకున్నాను. కాకరబంతి నేను మా పెద్ద పాప వారి ఇంట్లో చిన్న మొక్క తెచ్చి పెట్టాను. ఇవి పెద్దయి ఇలా పూలు వచ్చాయి. శంకు పూలు ముద్దవండి నేను ఇలా బకెట్లోనే పెట్టుకున్నాను. ఓ పక్కన తోటకూర మొక్క, ఓ పక్క శంకుపూల చెట్టు. మనం ఈ తోటకూర మొక్క తీసేద్దాం. దోస మొక్క కూడా నేను 20 లీటర్ల బకెట్లో పెట్టుకుని ఇలా పాకించుకుంటున్నాను. ఇప్పుడే పూతకు వస్తుంది. కీరా చూడండి మనకి ఎలా పాకుతుందో. నేను ఇలా స్టాండ్ పెట్టించుకుని పాకించుకుంటున్నాను. కీరా కూడా మనకి పెద్దదవుతుంది. చూడండి ఎలా వచ్చిందో. నేను ఇలా అడ్డంగా కొబ్బరి తాళ్ళు వేసి 2 వాసాలు పెట్టి కట్టుకున్నాను, దీనికి పాకించుకుందామని. కనుపు చిక్కుడు నేను ఇలా కింద నేల మీద పెట్టి ఇలా డాబా పైకి పాకించుకున్నాను. మనకి చిక్కుడు పూత కూడా వస్తుంది. చూడండి ఎలా వచ్చిందో. మనకు 2 రోజుల నుంచి బాగా వర్షాలు గాలి వస్తుందండి, పూతంతా రాలిపోయింది. చిట్టు గులాబీ, సిలోన్ బచ్చల. చలికాలం కదండి, ఆకుకూరలు చాలా బాగా వస్తున్నాయి.
టేబుల్ నిమ్మ నేను పెరటి తోటలో నేలపైనే పెట్టుకున్నాను. చూడండి, నేను ఈ మొక్క కొన్నప్పుడు పింద ఉంది, అదంతా రాలిపోయి మళ్ళీ కొత్త పూత వచ్చి ఇలా కాయలు వచ్చాయి. ఇక చూడండి, మళ్ళీ పింద వస్తుంది. దీని స్కిన్ చాలా పలచగా ఉండి జ్యూస్ కూడా బాగా వస్తుంది. నేను పప్పాయ మొక్కలు కూడా ఇలా వరుసలో 4 మొక్కలు పెట్టుకున్నాను. నేను మార్కెట్ నుంచి కాయలు తెచ్చుకున్నప్పుడు చాలా స్వీట్గా ఉన్నాయని విత్తనాలు వేసి మొలిపించుకుని నేను తీసి ఆ మొక్కలు ఇలా పెట్టుకున్నాను వరుసగా. చూడండి, పూత కూడా వచ్చేసింది మన చెట్టుకి. వాటర్ యాపిల్ ఇది కూడా నర్సరీ నుంచే తెప్పించి పెట్టాను. పెద్ద రేగు, దీన్ని యాపిల్ బేర్ అని కూడా అంటారు. నేను నర్సరీ నుంచే తెచ్చిపెట్టానండి ఈ మొక్క కూడా. నర్సరీ అతను అడిగితే 8 నెలలకు అలా కాపుకొస్తుంది అన్నాడు. నాకు 2 సార్లు పూత పింద వచ్చి రాలిపోయింది. నేను జూన్లో అలా పెట్టానండి ఈ మొక్క. చూసారు కదా మన పెరటి తోటలో కొన్ని మొక్కలు. వీలైనంత వరకు మనం కూరగాయలు, ఆకుకూరలు, వీలైతే ఫ్రూట్స్ కూడా మనం ఇంట్లోనే పండించుకుందాం. చూసారా గ్రీన్గా ఎంత బాగుందో మన పెరటి తోట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, మరో వీడియోతో కలుద్దాం.